ఇతర రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి సిబిఐ ఈడీలు ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పచ్చు, వీళ్ళు కోరచ్చు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పటిదాకా సెంట్రల్ ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు కాబట్టి కొంత టైం తీసుకుని చేస్తారనుకుంటున్నాను నేను.
హ్మ్. సార్, నెక్స్ట్ స్టెప్ ఇందులో భారీగా ఆస్తులు అటాచ్ చేసే అవకాశం ఎంతవరకు ఉంది ఈడీ ఎంటర్ అయితే?
ఆస్తులు అటాచ్మెంట్ అనేటటువంటిది ఇంతకు మించి చేయలేరు. అయితే గీతే ఇంకొక ముప్పై నలభై కోట్లు.
అంటే ఇప్పుడే ఇప్పటికే వీళ్ళు ఒక లెక్క పెట్టారు కదా సార్, సిట్టు ఇప్పుడు ఓకే సిట్టు చెప్తుందని వీళ్ళు కొన్ని లెక్కలు రాస్తున్నారు కదా ఇన్నాళ్ళు, అక్కడ ఆస్తులు ఇక్కడ ఆస్తులు చాలా లెక్కే చెప్పేశారు. ఈ చెప్పినవన్నీ అటాచ్ చేస్తారా రేపు పొద్దున?
అంటే ఇక్కడ బేసిక్గా ఏంటంటే అటాచ్మెంట్ ఏది పడితే అది చెయ్యరు. ఈ వాళ్ళది రెగ్యులర్గా ఇన్కమ్ ట్యాక్స్లో చూపెడుతుంటారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో మనకి మన ఆస్తి వాళ్ళు ఎంత ఉందనేది చూపెడుతుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
గతంలో చూపెట్టిన అలా చేయడానికి వీలు ఉండదు, గతంలో వాళ్ళ వ్యాపారంలో ఉన్నటువంటి.
ఉమ్, ఉమ్,
ఈ కేసు వీళ్ళు అంటున్న రెండు వేల పద్నాలుగు ఇదే పంతొమ్మిది తర్వాత కాలంలో కొనుగోలు చేసినటువంటి ఇప్పుడు ఈ కంపెనీల పేర్లే చెప్పారు కదా వీళ్ళు, వాళ్ళ నుంచి ఏమన్నా డబ్బులు వస్తే ఆ రిలేటెడ్ వరకే సీజ్ చేయగలుగుతారు.
ఉమ్. అంటే ఈ డమ్మీ కంపెనీలు కొన్ని చెప్పారు కదా, సూట్ కేస్ కంపెనీలు కొన్ని పెట్టారని. అంటే గతంలో jagan కేసులో కూడా ఇలాగే అప్పుడు పెట్టిన ఆస్తులన్నీ అటాచ్ చేశారు కదా సార్, అప్పుడు కూడా ఈ సూట్ కేసు కంపెనీల కేసులో.
jagan వరకు సీజ్ చేయగలిగారు. అట్లాగే చేస్తారు వీళ్ళు.
ఉహు, ఉమ్,
వీళ్ళ ఉద్దేశం అయితే వీళ్ళ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లన్నీ కూడా, అంటే ఆ రోజున ఒక రకంగా చెప్పండి సిబిఐ ఈడీ కాబట్టి సిఐడికి అంత కుదరదు బేసిక్.
ఉమ్. అంటే కొన్ని వాటాలు ఉన్నాయి కూడా సీజ్ చేశారు కదా అప్పుడు. అదే. ఆ.